హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లోకి హ్యాపీ ట్రక్ ఆటోలు తీసుకొచ్చాను. ఇవి హైదరాబాదు అమీర్పేటలో ఉన్నాయి. అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి. మరియు మీ దగ్గర ఎటువంటి వాహనాలు ఉన్నా మన వాట్సాప్ నెంబర్కి ఫోటోలు వివరాలు పంపించండి. అలాగే మన ఛానల్ని ఫాలో అవుతుండే, లైక్ చేయండి, గంట సింబల్ని యాక్టివేషన్లో పెట్టుకోండి. మనం చేసే వీడియో ప్రతిదీ మీకు వస్తుంది. ఇది వచ్చి అమీర్పేటలో ఉన్నాయి లోడ్ ఆటోలు, 3 అప్పి ఆటోలు ఉన్నాయి. ఎవరికైతే కావాలనుకుంటున్నారో ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను, ఓనర్కి కాల్ చేసి మాట్లాడుకోండి. రేట్లు అయితే మట్టుకి ఆయన చెప్పలేదు నాకు, మీరే ఫోన్ చేసి డీటెయిల్స్ కనుక్కోండి, వివరాలన్నీ ఫోటోలు చూసి చెక్ చేసుకోండి. అలాగే వివరాలు రికార్డులు అన్నీ చూసుకోండి. అన్నీ ఫోర్స్లో పెట్టి ఇస్తా అన్నారు. బండి మీరు చెక్ చేసుకుని తీసుకోండి. ఇవి హైదరాబాద్ అమీర్పేటలో ఉన్నాయి. ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను, ఫోన్ చేసి మాట్లాడుకోండి. టైంపాస్ కాల్ చేయకండి. అమ్ముడుపోయిన తర్వాత ఓనర్ నెంబర్కి తీసివేయడం జరుగుతుంది.